బిష్నోయ్ కమ్యూనిటీకి చెందిన లారెన్స్ బిష్నోయి పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి పన్నెండో తేదీన జన్మించాడు. అతని స్వస్థలం పంజాబీలోని ఫిరోజ్పూర్ జిల్లా దత్రన్ వాలా గ్రామం. అతని తండ్రి హర్యానా పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా పనిచేసేవాడు. లారెన్స్ పుట్టిన నాలుగేళ్లకు పోలీస్ శాఖ వీడి వ్యవసాయం బాట పట్టాడు. లారెన్స్ బిష్నోయి ఇంటర్మీడియట్ వరకు రాజస్థాన్ సరిహద్దులోని అబోగర్ అనే పట్టణంలోని పాఠశాలలో చదువుకున్నాడు. తర్వాత పై చదువుల కోసం రెండు వేల పదో సంవత్సరంలో చండీగఢ్కు వెళ్ళి డిఏవి కాలేజీ చేరాడు. అక్కడ నుంచి బిష్నోయి నేర సామ్రాజ్యానికి తొలి అడుగు పడింది. కాలేజీలో చదువుతున్న సమయంలో విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల పదకొండు పన్నెండో సంవత్సరం మధ్యలో పంజాబ్ విద్యాలయం ఎస్ఓపియు విద్యార్థి సంస్థ అధ్యక్షుడయ్యాడు. అక్కడే గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్తో పరిచయం ఏర్పడి అతని అండదండలతో అతి తక్కువ కాలంలో యూనివర్సిటీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకొని అనేక నేరాలకు పాల్పడ్డాడు. మోకా చట్టంలో అరెస్టైన బిష్నోయ్ ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నాడు. అతని నేర సామ్రాజ్యం దేశమంతా విస్తరించింది. ప్రపంచంలోని పదిహేడు దేశాలలో బిష్నోయి గ్యాంగ్ ఉందంటే అతను ఎంత పెద్ద గ్యాంగ్స్టరో అర్థం చేసుకోవచ్చు.